Hi friends, welcome back to Parthvis Kitchen. Paneer veg biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూద్దాం. ఈ వీడియో చూసే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. మరి రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నేను ఇక్కడ వన్ కప్ మిల్ మేకర్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుని ఈ మిల్ మేకర్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్ బఠానీ ఒక బౌల్లోకి వేసుకుని వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఈ బఠానీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అలాగే పన్నీర్ కూడా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి. అలాగే వెజిటేబుల్స్ కూడా మనకు నచ్చినవి తీసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్, పొటాటో, బీన్స్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు ఇంకా వెజిటేబుల్స్ ఏమన్నా కావాలి అంటే వేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే రైస్ని కూడా నీట్గా వాష్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ని తీసుకున్నాను. నాకు ఈచ్ గ్లాస్ వచ్చి టూ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది. టోటల్గా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ని తీసుకున్నాను. టూ గ్లాసెస్ రైస్ని వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని రైస్ని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా వాష్ చేసిన తర్వాత ఫోర్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. మనం వెజిటేబుల్స్ ఫ్రై చేసుకునే లోపు మిల్ మేకర్, బఠానీ, రైసు ఈ మూడు మంచిగా నాని ఉంటాయి. మొత్తం అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాము. నేను ఈ బిర్యానీ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ స్టవ్ మీద పెట్టుకుని seven to eight tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, నాలుగు మరాఠీ మొగ్గలు, మూడు యాలక్కాయలు, ఒక స్టార్ ఫ్లవర్, ఏడు ఎనిమిది మిరియాలు, టూ ఇంచెస్ చెక్క, ఐదు లవంగ మొగ్గలు, మూడు బిర్యానీ ఆకు, ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి.
జీడిపప్పు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యారెట్, పొటాటో, బీన్స్ మాత్రమే తీసుకున్నాను. ఇవన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకుని వెజిటేబుల్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మరలా ఒకసారి అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. పైన మూత పెట్టేసి వెజిటేబుల్స్ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న మిల్ మేకర్ని వాటర్ స్ట్రెయిన్ చేసుకుని వేసుకోవాలి. అలాగే బఠానీ కూడా వాటర్ స్ట్రెయిన్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో త్రీ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకుని వేసుకుంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. మరలా ఒకసారి అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్ బిర్యానీకి కరివేపాకు, కొత్తిమీర ఎక్కువ ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. రెండు నిమిషాల తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో టూ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ జీరా పౌడర్ని వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల పాటు అంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. వన్ గ్లాస్కి one and half glass water వేసుకుంటే సరిపోతుంది. కాబట్టి టూ గ్లాసెస్కి త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. అలాగే వెజిటేబుల్స్ తీసుకున్నాను కదా, వెజిటేబుల్స్కి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకుని అంతా కలిసేటట్టు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోయిందో లేదో ఈ స్టేజ్లోనే చెక్ చేసుకుని సరిపోకపోతే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వాటర్ స్ట్రెయిన్ చేసుకుని రైస్ని వేసుకోవాలి. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. సోనా మసూరి కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు అంతా కలిసేటట్టు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోతే ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రెషర్ పెట్టేసుకుని టూ విజిల్స్ వచ్చేంత వరకు రైస్ని మంచిగా ఉడికించుకోవాలి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం కూల్ అయిన తర్వాత ప్రెషర్ తీసి చూసేసరికి మన బిర్యానీ రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ పన్నీర్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. Tasty tasty veg paneer biryani ready అయిపోయింది. Karthika masam special biryani. Non veg తినని వాళ్ళు ఈ విధంగా వెజ్ పన్నీర్ బిర్యానీ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ పన్నీర్ కర్రీ అలాగే రైతా. నేను ఆల్రెడీ పన్నీర్ మసాలా కర్రీని వీడియో అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అందరూ తప్పకుండా చూడండి. Thank you for watching. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరెన్నో కొత్త రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసేయండి. నేను పెట్టే ప్రతి వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వచ్చేస్తాయి. Thank you for watching. Bye bye, see you soon.